Good morning.
Good morning.
Yes, myself Ranjith అండి. మొదటిగా భగవంతుడికి, తల్లిదండ్రులకి, మేనేజ్మెంట్కి, ఈరోజు మనకి గెస్ట్ కింద వచ్చిన సీఈఓ సార్కి, అదే రకంగా మన నందకిషోర్ సార్, ఆ, ఆనంద్ ప్రసాద్ గారు, చంద్రశేఖర్ గారు, ఇంకా స్టాఫ్ అందరికీ పేరు పేరున thank you so much. మొదటిగా భగవంతుడికి, తల్లిదండ్రులకి, మేనేజ్మెంట్కి ఏదైతే ఉందో thanks చెప్పుకుంటూ, ఆ, నా పేరు రంజిత్ అండి. సొంతూరు శ్రీకాకుళం దగ్గర నుంచి రావడం జరిగింది. బిఫోర్ వెస్టేజ్ ఓ కర్ల మిల్లో కూలి పని చేసేవాడిని. రోజుకి రెండు వందల రూపాయలు కూలి. సో అలా వెస్- ఆ, రా- అలా లైఫ్ గెట్టింగ్ చేస్తూ ఫాదర్ ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత లైఫ్ చాలా ఇబ్బందికరంగా ఉండేది, సమస్యలు అన్నీ కూడా. సో ఇలాంటి ఒక సందర్భంలో రెండు వేల పదమూడులో ఒక ఆ, ఈ ప్లాట్ఫామ్ అనేది తీసుకోవడం జరిగింది. సో ఆ రోజు డిఆర్కే రాజు గారు ఉన్నారు, సావు గారు, తర్వాత మన గ్రేట్ మంజునాథ్ గారు, సుబ్బయ్య శెట్టి గారు, మోహన్ దాస్ గారు, వీళ్ళందరి సపోర్ట్తో రెండు వేల పదమూడులో టేకప్ చేసుకున్నామండి. సో కర్లమిల్లో పనిచేస్తూ నెలకు పదివేలు వస్తే చాలు అనుకుని వెస్టేజ్లో టేకప్ చేసి పార్ట్ టైమ్గా వెస్టేజ్ టేకప్ చేసామండి. మా మదర్కి జాయింట్ పెయిన్స్ ఉండేది. సో బిలీవ్నెస్ తక్కువ ఉండేది, వెస్టేజ్ ఇవన్నీ అవుతాయా కాదనేది. సప్లిమెంట్స్ వాడడం జరిగింది. సప్లిమెంట్స్ వాడడం ద్వారా పెయిన్ తగ్గడం జరిగితే, సరే ఇది ప్రమోట్ చేద్దాం, ఏమైపోయింది, ఉదయం కర్లమిల్లో పనిచేయడం, సాయంత్రం ఖాళీ, ఏముంది ఇబ్బంది ఏముందని వెస్టేజ్ టేకప్ చేసాం. టేకప్ చేస్తే ఉదయం అంతా వెస్టేజ్ కర్లమిల్లో పనిచేసి రాత్రి వెస్టేజ్ వర్క్ చేస్తే నెలమంతా కష్టపడితే ఫస్ట్ మంత్ చెక్ నూట యాభై రూపాయలు వచ్చింది. ఎంత వచ్చింది?
నూట యాభై ఏడు.
సో చాలా మంది ఫ్రెండ్స్, బంధువులు అందరూ కూడా కామెంట్ చేసి ఇవన్నీ ఒకటి అందరికీ వస్తాయని చెప్తారు, ఏమి రావన్నారు. బట్ నాకు అర్థమైన విషయం ఏంటంటే అందరికీ వస్తానంటే నాకు రావట్లేదంటే ప్రాబ్లం నా దగ్గర ఉందని తెలుసుకున్నాను. ప్రాబ్లం తెలుసుకున్న తర్వాత ఇందాక సుబ్బయ్య శెట్టి గారు చెప్పారు, వెస్టేజ్ని అర్థం చేసుకోవాలి, తెలుసుకోవాలి. సో అలా అర్థం చేసుకొని తెలుసుకోవడం స్టార్ట్ చేశాను. నా జర్నీ అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, పదివేలు, పాతిక వేలు, యాభై వేలు, డెబ్బై ఐదు వేలు దాటిన తర్వాత నాకు సైకిల్ కూడా ఈవెన్ లేని వ్యక్తిని ఫస్ట్ కార్ కొన్నాను పదహారు లక్షలు పెట్టి, ఎస్ క్రాస్ కార్. అక్కడి నుంచి లక్ష రూపాయలకు వచ్చాను. ఫస్ట్ అపార్ట్మెంట్ ఫ్లాట్ కొన్నాను. అద్దె కట్టలేని వ్యక్తిని ఫస్ట్ అపార్ట్మెంట్ ఫ్లాట్ కొన్నాను. లక్షన్నర రెండు లక్షలు వచ్చింది. రెండో ఫ్లాట్ కొన్నాను. రెండున్నర లక్షలు వచ్చింది. భోగాపురంలో సైట్ తీసుకున్నాను. రెండు లక్షల డెబ్బై ఐదు వేలు వచ్చింది. చెల్లికి మ్యారేజ్ చేశాను. మూడు లక్షల వరకు వచ్చాను. సో మీ అందరూ తెలుసు కోవిడ్ స్టార్ట్ అయింది. అదే కోవిడ్ టైంలో నా హైయెస్ట్ ఇన్కమ్ నాలుగు లక్షల ఇరవై రెండు వేల రూపాయలు. సో ఫస్ట్ కార్ మా చెల్లికి గిఫ్ట్ ఇచ్చేసాను. సెకండ్ కార్ వాడుతున్నాను, luxurious car, Audi Q two car. అక్కడి నుంచి నా జర్నీ ఇంకా ముందుకెళ్ళింది. ఫోర్ ల్యాక్, ఫైవ్ ల్యాక్. ఆ తర్వాత మాయగారు ఒక ఇల్లు కొనడం జరిగింది. మాయగారు కూడా నాతో పాటు టీంలో ఉన్నారు. సో ఇలా వెళ్తూ వెళ్తూ నా income five lakh, five point five, six lakh వచ్చింది. నా పేరు మీద స్టాక్ పాయింట్ ఉంది. ఒకప్పుడు రెంటెడ్ది, ఈరోజు ఓన్ సైట్ తీసుకున్నాను, కన్స్ట్రక్షన్ చేశాను. Nearly two point five crore, ground floor parking, first floor office, second floor meeting and మూడో ఫ్లోర్ ఇల్లు. సో ఇలా కట్టుకుని రెండు కోట్ల యాభై లక్షలు అయింది. ఇలా వెళ్తూ వెళ్తూ నా income nine point five nine point seven five lakhs per month income ఈరోజు హైయెస్ట్ ఇన్కమ్. సో ఈ రోజు ఇన్కమ్ వచ్చిందంటే మేజర్ కారణం ఏంటంటే కోవిడ్ టైంలో చాలా మంది లీడర్స్ సో సఫర్ అవుతున్న టైంలో టీమ్ హెల్పింగ్ అనే ఒక ఛానల్ పెట్టి సో నాకు టీం సపోర్ట్ చేసి మొత్తం టీం మెంబర్స్ ప్రతి ఒక్క టీం మెంబర్స్కి పేరు పేరు thank you so much. వాళ్ళందరి సపోర్ట్తో ఈరోజు రంజిత్ మీ ఈ పొజిషన్ ఉన్నాడు. ఈరోజు నా టీంలో రెండు వందల ఎనభై ఆరు మంది కార్లో తిరుగుతున్నారు, ఎనభై ఆరు మంది వన్ లాక్ తీసుకుంటున్నారు. ఈ రోజు నా టీంలో మూడు వందల యాభై మంది ఫారెన్ ట్రిప్స్ వెళ్ళారు. ఇప్పటివరకు స్విట్జర్లాండ్ వెళ్ళాను, జర్మనీ వెళ్ళాను, నెక్స్ట్ మంత్ నేను వెళ్ళబోతున్నాను లండన్ ట్రిప్. సో ఇలా చాలా ట్రిప్స్ ఎంజాయ్ చేస్తున్నామండి. ఇక్కడ అంతా ఒకటే అబ్జర్వ్ చేయండి, ఓ కర్లమిల్లో పనిచేసిన వ్యక్తి రంజిత్, నాకు సాధ్యమైంది. నెక్స్ట్ విఎంసీఎంకి జస్ట్ టూ టు త్రీ మంత్స్లో విఎంసీ మెంబర్ కాబోతున్నాను. నాకే సాధ్యమైతే మీకు ఎందుకు సాధ్యం అవ్వదు? ఒకటి మాత్రం నమ్మండి, ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా బిఫోర్ ఏమున్నారు, నెక్స్ట్ ఏమున్నారు. ఇక్కడికి వచ్చి క్లాప్స్ కొట్టి వెళ్ళిపోతే ఏమీ జరగదండి. ఒక ఆలోచన తీసుకోండి, ఏ వ్యక్తి అయినా ఒక శక్తిగా మారచ్చు జస్ట్ బిలీవ్ చేస్తే. ఎంఎస్ఆర్ గారిని చూసాం, అదే రకంగా ఇక్కడ చాలా మంది విజయరాజ్ గారు, చాలా మంది లీడర్స్ చూసాం. బిఫోర్ వెస్టేజ్ ఏంటి, ఇప్పుడు వెస్టేజ్ ఏంటి. సో మీరు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఒకటి అనుకోండి, ఈ రోజు ఏమున్నామో కాదు, నెక్స్ట్ అవార్డ్ ఫంక్షన్కి మనం ఏమవ్వాలి. డెఫినెట్గా విఎంసీ మెంబర్ మనలోనే ఒక వ్యక్తి ఉన్నారు, ఆ వ్యక్తి మీరెందుకు అవ్వకూడదు. All the best once again. నా టీం మెంబర్స్కి, మేనేజ్మెంట్కి, ప్రతి ఒక్కరికి పేరు పైన thank you so much. Wish thank you so much.